మార్నింగ్. ఈరోజు మా అమ్మగారు ఊరికి వచ్చాము. ఎల్లంపల్లి ఇది పల్లెటూరు. చూడండి, చుట్టూ కొండలు, వాతావరణం చాలా బాగుంది. ఇక్కడ చుట్టూ కొండలు, చాలా చల్లగా ఉంది వాతావరణం. పల్లెటూరు కదా ఎంతైనా. అయితే కానీ ఫంక్షన్లో కలుస్తాం కానీ కానీ బాధలో ఉన్నప్పుడే పలకరియాలి.
వచ్చింది నిన్నొచ్చి నిన్నొచ్చింది అవునా?
సంతోషంలో అందరూ వాళ్ళు పలకరిస్తారు.
అయితే చిక్కాంది వచ్చారమ్మా.
ఈరోజు అంతా మా వాళ్ళంతా చూడని వచ్చారు.
మేము వెనుక కార్లో వచ్చాం. మేము పద్దన్నే వచ్చినా వీడికి వచ్చి ఎక్కుతారులే మీరందరని ఈ మగదాళ్ళు ఉన్నాం.
గుడిపాడు, సుంకేశల, మీ ఊర్లో సుంకేశల లెక్క మీరంతా.
ఎవరు మీరు అత్తని ఎక్కిచ్చినారు. మళ్ళీ మా పద్మావతి మళ్ళీ ఫోన్ చేసి ఏం ఇంకా రాలేదని ఆడ కారు వచ్చేది ఆడికి కిరాణా కార్లో
మా మల్లేదినే, మా వదిన గారు అంతా పేర్లు మర్చిపోయినాను అందరు. తీసాను. అందుకయ్యే మనం సంతోషంలో పలకరించేది కాదు, ముందు బాధలను పలకరియాలి ఎవరినైనా.
ఏం సుబ్బమ్మ గుండు కొట్టుకొని ఎవరు అని కనుక్కోలేకనే ఉన్నామే.
ఇది మా అవ్వగారు ఊరు అని చెప్తాను. అందుకయ్యే తిరుపతి నుంచి వచ్చారు కదా ఎంతైనా.
ఇద్దరం కలిసన్నా తీసుకుంటే బాగుంటుంది. నాకు ఒకదానికి తీస్తే ఎట్లా?
మా వదిన గారు నీకే చేయాలి అప్పుడు స్పెషల్గా.
అదే నాకు తీస్తే ఎట్లా? బాగుండొస్తుంది గుండు.
చిన్న మామ కొడుకులు ఐదు మంది, పెద్ద మామకి ఐదు మంది, పది మంది ఉన్నారు మామగారు. మా మేనత్త కూతురు, మేనమామ కూతురు
ఏంటికి పది మంది ఉండి
ఉండాలి.
ఏమి ఎట్టయితుంది రాము అట్టెందుకు అట్ట అనగొద్దు.
వీళ్ళంతా ఎల్లంపల్లె. మా అక్క
ఆశించదు. ఉమా వంద మంది పెట్టే టాలెంట్ ఉమాకుంది.
ఇప్పుడు ఇప్పుడేమి
వరదమ్మ అక్క, మన ఎరుగుంట్ల వరదమ్మ అక్క ఇక్కడికి వచ్చింది, మా అవ్వగారు ఊరికి వచ్చింది. మీ నాగలక్ష్మి రా, నాగలక్ష్మి ఎన్ని రోజులు చూడక.
కానీ మా ఇద్దరికి
అమ్మ కూతురు ఎరుగుంట వాళ్ళందరూ.
నువ్వన్నీ తీసి పెట్టుకుంటావు కానీ వచ్చేదిలే ఏమి.
మా వదిన ఫ్రెండ్, చిన్నప్పుడు చదువుకుంటా అంటే ఇద్దరు మేము. మా మేనమామ కూతురు పల్లెమ్మ,
ఎవరు భాగ్యలక్ష్మి అని ఇచ్చిందే నా కూతురేక.
కటికపల్లి అక్క, సుబ్బలక్ష్మి అక్క ఏమో. స్కూల్. ఏం పిల్లలు భోంచేసినారా? మా గంగక్క, మా చిన్నాయన కూతురు ఏమో.
పోయింది.
ఏ పాయసం తింటుంది, బాగుందని పాయసం రెండోసారి ఏమి.
ఆ, పో.